సివిల్ సప్లైస్ మంత్రి నాదెండ్ల మనోహర్ కు నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి బహిరంగ క్షమాపణ చెప్పారు. నెల్లూరు టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి మాట్లాడుతూ బియ్యం అక్రమాలపై తన మాటలు సివిల్ సప్లైస్ మంత్రి నాదెండ్ల మనోహర్ ను బాధించి ఉంటే క్షమించాలని కోరారు. నెల్లూరులో అక్రమ బియ్యం వ్యవహారంపై ఆరోపణలు చేసిన కోటంరెడ్డి ఆ ప్రకటనను విరమించుకోవటంలో ఆంతర్యం ఏంటనే చర్చ తిరిగి ప్రారంభమైంది.
ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మన ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అభివృద్ధి రాకెట్ లాగా వేగవంతంగా దూసుకెళ్తుంది. మొన్న విశాఖలో గూగుల్ డేటా సెంటర్ ఒక లక్ష ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలతో స్థాపించడం జరిగింది. అమెరికా తర్వాత అంత సెంటర్ రావటం ఆంధ్ర ప్రజల అదృష్టంగా భావిస్తున్నాం. ఈ గూగుల్ డేటా ద్వారా ఈ ప్రపంచంలో దాదాపు పన్నెండు దేశాలకు మనం సప్లై చేయబోతున్నాం. అదేవిధంగా వచ్చుకుంటే గతంలో ఈ రాష్ట్రం రెండు రాష్ట్రాలుగా ఒకటి విజన్ ట్వంటీ ట్వంటీలో మన ముఖ్యమంత్రి గారు సాఫ్ట్వేర్ సెంటర్ తెచ్చి హైదరాబాద్ నగరాన్ని ప్రపంచ పటంలో నిలిపిన సంగతి మనకందరికీ తెలిసింది. అయితే తండ్రికి తోడుగా యువనేత ఆంధ్రుల ఆశాజ్యోతి నారా లోకేష్ గారు ఈ గూగుల్ ఏవన్ డేటాని ఆయన తోటి కలిసి దీని స్థాపనకి మరో ఐదేళ్లలో ఇది పూర్తి చేస్తే దీంట్లో రెండు లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి. మరి ఆయన విధి అన్ని దేశాలు తిరుగుతూ లోకేష్ గారు నానా బాటలో ఎంతో మంది పెట్టుబడిదారులని మనకు రప్పిస్తూ మన రాష్ట్ర అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నటువంటి లోకేష్ బాబు, చంద్రబాబు నాయుడు గారు, అదే రకంగా పవన్ కళ్యాణ్ గారికి నెల్లూరు జిల్లా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే రాష్ట్ర అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది. అంతేగాని మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు, వైసీపీ ప్రభుత్వం చెప్పినట్టు ఊరికే కడుపు పంట మాటలు, బ్రహ్మ అమరావతి భ్రమరావతి అంటాం, విశాఖలో ఏమీ లేదంటాం. నేను ఒకటే చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి గారికి, వైసీపీ నాయకులకి, ఈనో అని ఒకటి ఉంటుంది, మన నీళ్ళు కలుపుకుంటాం కడుపులో మంట ఉంటే. మీకంత కడుపు మంట అయితే ఒక బస్తా ఈనో కొనుక్కు పెట్టుకోండి అందరు నాయకులు. అప్పుడప్పుడు కడుపు మండినప్పుడు తాగండి, అంతేగాని తెలుగుదేశం ప్రభుత్వాన్ని విమర్శించే అర్హత మీకు లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాకపోతే సార్, ముఖ్యమైన విషయం దీన్ని బాగా నోట్ చేసుకోవాలి. గత ప్రెస్ మీట్లో జిల్లాలో పట్టుబడినటువంటి అక్రమ రవాణా బియ్యం, అంటే పేద ప్రజల బియ్యంలో అధికారులు భద్రంగా వ్యవహరించలేదంటూ వాళ్ళని పట్టుకోమని కూటమి ప్రభుత్వానికి మంచి పేరు తేవాలనే ఉద్దేశంతో నేను మాట్లాడటం జరిగింది. అయితే నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడింది అయితే కాదు. ఒక విషయం, నేను మాట్లాడిన ప్రెస్ మీట్లో కానివ్వండి, ఆ అక్రమ రవాణాలో కానివ్వండి, జనసేన పార్టీకి కానీ జనసేన కార్యకర్తలకు కానీ ఎవ్వరికి కూడా సంబంధం లేదు. అదేవిధంగా చూసుకుంటే ఆ ప్రెస్ మీట్లో జనసేన నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ ప్రీతమ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ కానీ గారు కానీ ఏమాత్రం దానివల్ల ఆయన మనస్తాపం చెందుంటే నేను మనస్ఫూర్తిగా విచారం వ్యక్తం చేస్తున్నాను. నేను మనస్ఫూర్తిగా విచారం వ్యక్తం చేస్తున్నాను. దీన్ని పెద్దలు మాజీ ముఖ్యమంత్రి గారి కుమారుడు నాదెండ్ల మనోహర్ గారిని అన్యదా భావించవద్దని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. పెట్టిన చిన్న మూడు వందల కోట్లు సముద్రానికి మూడు వందల రూపాయలు వస్తున్నాయి. ఎవరైనా మాజీ మంత్రి? ఇప్పుడే చెప్పానండి, వైసీపీ పార్టీ వాళ్ళు కడుపు మంట తప్ప ఇంకోట్లేదు. అందుకనే ఈనో కొనుక్కోమంటున్నాను బస్తాకి. వాడు కడుపు మంట చల్లారేదానికి ఈనోని వాడుకోమంటున్నాను. అంతేగాని గుడివాడ అమర్నాథ్ వాడెవడెవడు ఏమనాని వాడు వాడు మంచం మీద పడిపోయాడు అనుకున్నాడు వాడు వాడు కొడాలి నానిగాడు. ఈ గొడవ పట్టించుకుంటే ఎట్టండి? ఇప్పుడు మీ బతుక్కి ప్రపంచ పటంలో రాజధాని లేనట్టు నగరం లేదు. మరి ఐదేళ్లు ఈ రాష్ట్రంలో రాజధాని లేదు. మీరు కూడా మీ బతుకు వైసీపీ బతుకు తెలుగుదేశాన్ని విమర్శిస్తే.